ఆరు వందలకి ఆరు వందల మార్కులు అయితే వచ్చినాయి. ఒక రకంగా ఇది ఒక అతిపెద్ద రికార్డు. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఆరు వందలకి ఆరు వందల మార్కులు రావడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. అది కూడా ఒక అమ్మాయికి, అది కూడా ఒక ప్రైవేటు స్కూల్లో చదువుతున్న అమ్మాయికి ఆరు వందలకు ఆరు వందల మార్కులు వచ్చినాయి కాకినాడకి సంబంధించి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ప్రైవేట్ స్కూల్ అంటేనే ఇంగ్లీష్ మీడియం ఎక్కువ, ఇంగ్లీష్ మీడియం సంబంధించి చదువుతూ ఉంటారు. ఖచ్చితంగా తెలుగు సబ్జెక్ట్ అనేది ఇంకా ఉంది, తీసేయలేదు. ఇంకా ఇంటర్లో అయినా ఒక ఆప్షన్ పెట్టారు, తెలుగు బదులు సంస్కృతం ఏదో ఒకటి ఎంచుకోవచ్చు. కానీ టెన్త్ క్లాస్ వరకు మాత్రం ఆ సబ్జెక్ట్ ఉంటుంది. మరి ఇంగ్లీష్ మీడియం కొనుక్కున్న వాళ్ళకి ఉండదేమో. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఆరు వందలకి ఆరు వందల మార్కులు వేసేయాలి అంటే, ఇప్పుడు వందకి వంద మార్కులు ఒక సబ్జెక్ట్లో వేయాలి అంటే వాళ్ళ దస్తూరి అంటే వాళ్ళ రైటింగ్ చూస్తారు, వాళ్ళ స్కిల్స్ చూస్తారు, అక్షరదోష అక్షరదోషాలు చూస్తారు, ఇంగ్లీష్ అయితే స్పెల్లింగ్ మిస్టేక్స్ చూస్తారు. అంటే ఏమీ అవి ఏమీ లేకుండా అంత పెర్ఫెక్ట్గా ఆరు వందలకి ఆరు వందల మార్కులు సంపాదించుకున్నారు అంటే ఆ విద్యార్థిని టాలెంట్ మామూలుది కాదు. నిజంగా ఆమెను ఖచ్చితంగా అందరూ అభినందిస్తున్నారు. నిజంగా ఖచ్చితంగా అమ్మాయికి కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది, ఉండాలని కూడా ఆకాంక్షిస్తున్నారు. లేదు ఇదేదో ఒక ఎడ్యుకేషన్ మాఫియాకి సంబంధించో, లేదంటే అందరూ కూడా మా ఎడ్యుకేషన్ సిస్టమ్ వెంట ఉండాలి, లేదంటే మా స్కూల్లోనే అందరినీ చేర్పించాలి అనే ఉద్దేశంతో గనక ఇటువంటి ఎక్కడైనా జరిగితే ఖచ్చితంగా రేపొద్దున్న ఇలాగ ఎక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళు నెక్స్ట్ ఎలా ఉంటారు, నెక్స్ట్ ఎలా ముందుకు వెళ్తారు అనేది కూడా ఇక్కడ కీలకం. కాకపోతే ప్రస్తుతం వాళ్ళకి నెక్స్ట్ ఫ్రీ కోచింగ్లు వస్తాయి, ఫ్రీ సీట్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. అలాగే సదరు సంస్థకు కూడా మంచి గుర్తింపు వస్తుంది, తప్పేం లేదు, మంచి గుర్తింపు వస్తుంది. ఎక్కువగా జాయినింగ్స్ పెరుగుతాయి, క్యూ కడతారు అక్కడ సీట్ల కోసం. ఎంత డబ్బైనా ఖర్చు పెడతాం, మా పిల్లలు కూడా ఇలా రావాలి, మా పిల్లలకు కూడా ఆరు వందలకు ఆరు వందలు రావాలి, ఐదు వందలు తొంభై రావాలి, తొంభై ఐదు రావాలి అని అనుకుంటారు. కనీసం ఒక్క మార్కు కూడా తగ్గకుండా ఐదు తొంభై తొమ్మిది, ఐదు తొంభై ఎనిమిది రాకుండా ఆరు వందలకు ఆరు వందలు రావడం ఏంటి అనేది చాలామందిలో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నిజంగా ఆ అమ్మాయి స్వతహాగా కష్టపడి తెచ్చుకుంటే ఆమె ఐక్యూకి, ఆమె ఆలోచనకి, అలాగే ఆమె స్ఫూర్తికి, ఆమెలో ఉన్న చదవాలి అనే ఆసక్తికి, ఆమె తెచ్చుకున్న మార్కులకి నిజంగా అయితే ఆమెను అభినందించాలి. అలాంటి కష్టపడి చదివే వాళ్ళు ఏ స్కూల్లో ఉన్నా సంపాదిస్తారు. వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో ఉన్న మార్కులు తెచ్చుకుంటారు, ప్రైవేట్ స్కూల్లో ఉన్నా, కార్పొరేట్ స్కూల్లో ఉన్నా, ఎక్కడున్నా తెచ్చుకుంటారు. చదువు అనేది వాళ్ళ బ్రెయిన్లో అలా ఉంటే, లేదు ఎక్కడుంటేనే మార్కులు వస్తాయి అంటే అది ఆ స్కూల్ గొప్పతనం అవుతుంది తప్ప ఆ విద్యార్థి గొప్పతనం అవదు. ఎక్కడున్నా మార్కులు తెచ్చుకుంటే విద్యార్థి గొప్పతనం అవుతుంది. ఏది ఏమైనా ఈ ఆరు వందలకి ఆరు వందలు రావడం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అతిపెద్ద చర్చ, అందరిలో చాలా మందిలో ఆశ్చర్యం కలిగించే అంశం.